హలో అండి, ముందుగా అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. నేను చాలా లేట్గా చెప్తున్నాను, ఎందుకంటే ఇది శుక్రవారం అయిన తర్వాత టూ డేస్కి అయితే అప్లోడ్ చేస్తాను అనమాట. దానికోసం కొద్దిగా లేట్ అయితే అయింది. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇదైతే శ్రావణ శుక్రవారం రోజు ముందు రోజు ప్రిపరేషన్స్ ఉంటాయి కదా, ఆ రోజు అనమాట ఇవన్నీ కూడా. ఈ వ్లాగ్ అయితే టూ డేస్ అయితే లేట్గా వస్తుంది, ఏమనుకోవద్దు. అస్సలు ఖాళీ లేదు వ్లాగ్ ఎడిట్ చేయడానికి కూడా నాకు. ఈ వ్లాగ్ పూర్తిగా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. లాస్ట్లో నా ఫ్రెండ్స్ అందరూ ఫొటోస్ అవి కూడా పెట్టానమాట, వాళ్ళు చేసుకునే పూజలు అన్నీ కూడా పెట్టానమాట. మీరు లాస్ట్ వరకు చూసి మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇచ్చేయండి. ఓకే, నేనైతే ముందు రోజు అయితే మొత్తం హౌస్ అంతా క్లీన్ చేస్తాం కదా, అలాగే పూజ సామాన్ అంతా కడిగి ఫొటోస్ అన్నీ క్లీన్ చేసి అన్నీ అయితే నీట్గా ఫ్రూట్స్ అవి తెచ్చుకుంటాం కదండి, అవన్నీ తెచ్చి అయితే ఇంట్లో అయితే పెట్టుకున్నాం అనమాట. మా సైడ్ అయితే కనుక శుక్రవారం పూజ ఉంటే కనుక ముందు రోజు గురువారం రోజు అయితే ఇక్కడ సంత జరుగుతుందండి. ఇక్కడ డైలీ మార్కెట్ కూడా ఉంటుంది మా పక్క ఊర్లో, కానీ గురువారం సంత అయితే జరుగుతుంది. ఆ సంతలో అన్ని రకాల ఫ్రూట్స్ అన్ని రకాలు కూడా దొరుకుతూ ఉంటాయి. దానికోసం రేపు పూజ అనగా ముందు రోజు ఆ సంతలో మొత్తం అయితే మా వారైతే తీసుకొచ్చేసారండి. ఇలా నేనైతే దేవుణ్ణి నీట్గా డెకరేట్ చేసి అయితే చాలా సింపుల్గా అయితే చేసుకుంటాను నేను పూజలు అవి కూడా. ఎలా అయితే డెకరేట్ చేసి అయితే పూజ అయితే చేసుకున్నాను అనమాట. ఇవన్నీ కూడా మార్నింగ్ లేచిన తర్వాత మళ్ళీ ఇల్లు అంతా క్లీన్ చేసుకుని ఒకసారి తల స్నానం చేసిన తర్వాత ఇవన్నీ అయితే రెడీ చేసి అయితే పెట్టి ఇలా అయితే నేను మొత్తంగా అలంకరించుకున్నానండి. ఈ పూజ చేస్తున్నాను కానీ పూజ చేస్తున్నంతసేపు నాకు మా అత్తయ్య గుర్తొచ్చిందండి. ఎందుకంటే మా అత్తయ్య ఈ మధ్యన ఆవిడ లేరనమాట. దానికోసం అత్తయ్య ఎక్కువ గుర్తొచ్చింది. లేరంటే ఇంకా ఈ భూమి మీద లేరని అర్థం అనమాట. అత్తయ్య గుర్తొచ్చింది ముందు రోజు కూడా. ఎప్పుడు కూడా ఈ పూజ సామాన్ అంతా కూడా తనే క్లీన్ చేసి నాకు క్లీన్గా చేసి ఇచ్చేది. అవి చూస్తుంటే చాలా ముచ్చటగా అనిపించిందండి. బంగారు సామాను కూడా అంత తళతళలాడమేమో అలా అయితే ఉండేది. నేను మా పిల్లలిద్దరికి కూడా ఫోన్ చేసి ఈరోజు నానమ్మ ఎక్కువ గుర్తొస్తుంది, ఎప్పుడు కూడా పూజ సామాను మొత్తం క్లీన్ చేసి ఎండలో ఆరబెట్టి ఇచ్చేది, నాకు ఎంతో పని తగ్గినట్టయితే ఉండేది. ఈరోజు ఇవి కడిగినంతసేపు నాకు నానమ్మే గుర్తొచ్చిందని అయితే మాత్రం అన్నాను. దాని అర్థం ఏంటంటే మనకు మనం I mean మనుషుల్ని భూమి మీద ఉన్నప్పుడు కన్నా భూమి మీద లేనప్పుడు అయితే ఎక్కువ గుర్తు చేసుకుంటూ ఉంటామని నాకైతే బాగా తెలిసింది. ఎందుకంటే మన ఎదురుగా ఉన్నప్పుడు మనం ఎప్పుడూ చూస్తూనే ఉంటాం కదా, దానికోసం నేనైతే పిండి వంటలు అయితే ఇవన్నీ చేశానండి. బూరెలు, గారెలు, పాయసం, అలాగే పులిహోర, చలివిడి, వడపప్పు ఇవన్నీ కూడా రెడీ చేసి అయితే పెట్టానమాట. చీర, గాజులు అవి కూడా పెడుతూ ఉంటాం కదండి. మేమైతే పెడతాం, మాకైతే వ్రతం ఉంది. చాలామందికి వ్రతం అయితే ఉండదన్నమాట. నేను ఇవన్నీ రెడీ చేసుకుని ఈ చీర అయితే కట్టుకున్నానండి నేను. ఈ కలర్ ఎలా ఉందో చెప్పండి, నాకు బాగా సూట్ అయిందో లేదో కూడా చెప్పండి మీరు. ముందు రోజే గోరింటాకు అయితే పెట్టుకున్నామండి. మా వదిన అయితే మాత్రం వాళ్ళ ఇంటికి వెళ్తే గోరింటాకు ఉంది పెట్టుకొని ఇచ్చింది. ఒక చేతికైతే నేను పెట్టుకున్నాను, మరొక చేతికైతే మా ఫ్రెండ్ని అయితే పెట్టమన్నాను అనమాట. తనైతే పెట్టింది. చక్కగా గోరింటాకు అయితే పెట్టుకున్నాను. అమ్మ కూడా ఫోన్ చేసి రెండు చేతులు గోరింటాకు పెట్టుకో అమ్మ అని చెబుతూ ఉంటుంది. ఆ కోరిక కూడా నెరవేరిపోయింది. అలాగే పూజ దగ్గరికి అన్నీ చేసిన తర్వాత మేము తినడానికి కూడా టిఫిన్స్ కూడా ఇవే ప్రిపేర్ చేశానండి. బూరెలు, గారెలు, పులిహోర, పాయసం ఇవన్నీ కూడా పక్కకైతే తీసి పెట్టేశాను.
పాయసం అయితే మాత్రం చాలా బాగా వచ్చిందండి. ఈరోజు కుక్కర్లో అయితే చేశాను అనమాట రోజు. ఇదైతే కనుక ప్లేట్లో మా అత్తయ్య గారి ఫోటో దగ్గర పెట్టడానికి అన్నీ రెడీ చేసి అయితే పక్కన పెట్టుకున్నాను. పూజ అయిన తర్వాత మొత్తం ఎక్కడ ఏం పెట్టాలో మొత్తం పెడతానమాట. ఇవన్నీ రెడీ చేసి అయితే పెట్టి ఉంచాను. అలాగే మనం వాయన తాంబూలం ఇస్తాం కదండి, తాంబూలాన్ని కూడా మొత్తం అయితే ఇలా రెడీ చేసి అయితే పెట్టుకున్నాను. ఇవన్నీ కూడా మర్చిపోకుండా పెట్టుకుంటాను. లేదంటే ఒక్కొక్కసారి మనం మెడలో వేసుకుని తోరాలు వేసుకోవడం మర్చిపోవడం, లేదంటే ఏదో ఒకటి మర్చిపోవడం జరుగుతూ ఉంటుంది. ఈ బాక్సెస్లో అయితే మా ఊర్లో మారమ్మ గుడి ఉందండి, గుడికైతే వెళ్తాను నేను. ఆ గుడి దగ్గరికి తీసుకెళ్ళడానికి ప్రసాదాలు వండిన వెంటనే పక్కైతే తీసి పెట్టేస్తాను. మొత్తం అంతా ఇలా రెడీ చేసుకున్నాను. మనం రెడీ చేసుకోవడమే చాలా లేట్ అండి. వరలక్ష్మి వ్రతం కథ చాలా చిన్నగానే ఉంటుంది, చాలా త్వరగానే అయిపోతుంది పూజ అయితే మాత్రం. ముందు రోజు ప్రొద్దుటి నుంచి మాత్రం విపరీతమైన పనులు అయితే చాలా ఎక్కువగా ఉంటాయి. కానీ ఈ పూజ చేసుకుంటే చాలా సంతోషంగా అనిపిస్తుందండి నాకు. పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. లక్ష్మీ కళ అయితే వచ్చేసింది అనమాట ఇంట్లో మొత్తం. అలా చూస్తూ ఉంటే రెండు కళ్ళు కూడా సరిపోవట్లేదు. ఈ సంవత్సరం పూజ చాలా బాగా జరిగిందండి. అలాగే మా ఫ్రెండ్స్ అందరు కూడా చాలా చక్కగా చేసుకున్నారు. నేను అందరింటికి కూడా వెళ్ళి అయితే వచ్చాను. అందులో కొంతమంది ఇంటి దగ్గర ఫొటోస్ అయితే తీసాను, అది మీకు తప్పకుండా చూపిస్తాను. కొంతమంది ఇళ్ళకి వెళ్ళినప్పుడు ఫోన్ అయితే తీసుకెళ్ళలేదు, దానికోసం నేను ఫోటో వీడియో అయితే తీయలేకపోయాను అనమాట. మా ఫ్రెండ్ కూడా తను వాయనం తీసుకోవడానికి నన్ను అయితే పిలిచింది, దానికోసం వాయనం తీసుకోవడానికి కూడా వెళ్ళాను. అలాగే ఈవినింగ్ టైంలో ఇంకొక ఫ్రెండ్ అయితే మాత్రం తాంబూలం తీసుకోవడానికి పిలిచింది, వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాను. మరి వేరే ఫ్రెండ్ అయితే గుడికి వెళ్ళి వస్తుంటే అక్క దేవుని చూసి వెళ్ళి కానీ తాంబూలం తీసుకుంది కానీ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాను అనమాట అండి. అన్ని చోట్ల తీయడానికి అయితే పాసిబుల్ అవ్వలేదు, వీలైనంత వరకు అయితే తప్పకుండా తీసి అయితే అప్లోడ్ చేశాను అనమాట. ఇప్పుడైతే మా అక్క అండి, నేను పూజ అంతా కంప్లీట్ చేసి తోరం అది కట్టుకుంటాం కదా చేతికి, అంతా అయిపోయిన తర్వాత వాయనం ఇవ్వడానికి అయితే పిలిచానమాట. తను వచ్చి చక్కగా పూజ అయితే చేస్తున్నారు. పూజ చేసి వాయనం తీసుకుంటే కంప్లీట్ అయిపోయినట్టే. ఈ వాయనం తీసుకోవడం అయిపోయిన తర్వాత నేను మారమ్మ గుడికి అయితే వెళ్తానండి. ప్రతి సంవత్సరం కూడా నేను అలాగే వెళ్తాను. అలాగే ఫస్ట్ మెడలో తోరాలు అయితే వేసుకుంటున్నాము. వాయనం ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఇస్తారండి. నా వేలో నాకు అప్పటి నుంచి ఫస్ట్ నుంచి పూజ ఎలా జరిపించారో అలాగే ఇస్తూ ఉంటాను. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా అయితే చేస్తూ ఉంటారు. ఒక్కొక్క రకం ఐటమ్ అయితే వాయనం ఇస్తూ ఉంటారు. నేనైతే పూర్ణం బూరెలు అయితే ఇస్తానండి. పూర్ణం బూరెలు, అరటిపళ్ళు, రవికల గుడ్డ, తమలపాకులు, అలాగే ఒక్క ఇవన్నీ వేసి అలాగే దక్షిణ తాంబూలం కూడా పెట్టయితే ఇవ్వాలండి. అలా పెట్టయితే ఇస్తూ ఉంటాను. అలాగే మా అక్క అయితే మాత్రం ఇచ్చేసాను అనమాట. తను కూడా ఆ రోజు ఊరైతే వెళ్ళాలండి, దానికోసం చాలా హడావుడిగా అయితే ఉందన్నమాట. చాలా త్వర త్వరగా వాయనం తీసుకుని అయితే వెళ్ళిపోయింది. లేదంటే ఇంకొంతసేపు కూర్చున్న తర్వాత టిఫిన్స్ అవి చేసి అదంతా కూడా వీడియో తీసి అయితే మీకు పెడదాం అనుకున్నాను, కానీ వీలైతే కుదరలేదనమాట. ఫోన్లో ఇంతవరకు కూడా చాలా చక్కగా అయితే జరిగింది. మీరు కూడా ఇలా వరలక్ష్మి వ్రతం ఎలాగా చేసుకుంటారా, వేరే పద్ధతిలో చేసుకుంటారా, నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మీరందరూ కూడా ఈ వారమే పూజ చేసుకున్నారా, లేదంటే తర్వాత వారం చేసుకుంటారా? ఈ నాలుగు వారాల్లో ఏ రోజు చేసుకున్నా పర్వాలేదు, కానీ ఈ సంవత్సరం అయితే ఐదు వారాలు అయితే వచ్చినాయండి. నేనైతే ఎప్పుడూ ఇదే వారం ఎక్కువగా చేసుకుంటూ ఉంటాను.
ఎందుకంటే ఈ వారం అందరూ కూడా చేసుకుంటారు కదా, అందరూ ఒకసారి చేసుకుంటే చాలా చక్కగా అనిపిస్తుంది పూజ. అలాగే నేను వాయనం ఇచ్చేసిన తర్వాత ఇంకా టిఫిన్ అది ఏమీ చేయను అనమాట గుడికి వెళ్ళి వచ్చే వరకు. గుడికైతే మారమ్మ గుడికి ప్రసాదాలు అవి తీసుకుని పూలు, పళ్ళు, అగరబత్తులు, గాజులు అవన్నీ తీసుకుని అయితే వచ్చాను. వచ్చిన తర్వాత ఇక్కడ ఆచారమ్మ అని ఉంటారండి, ఆవిడైతే పూజ అయితే చేస్తారు. ఆవిడ లేదు, దానికోసం వాళ్ళ మనవరాలు అయితే చేస్తుందండి. ఈ అమ్మాయిని చూస్తే ఎంత ముచ్చటగా అనిపించిందంటే నాకు అసలు చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు. ప్రతీది కూడా చాలా నీట్గా పద్ధతిగా తీసైతే పెట్టింది. ఇదే వయసు పిల్లలైతే మనం గ్లాస్తో పాలిస్తే పాలే అస్తమాట పాల గ్లాసే కింద పడేస్తుంటారు, అలా చేస్తుంటారు. కానీ ఈ అమ్మాయి చక్కగా స్కూల్కి వెళ్ళి చదువుకుంటుంది. అలాగే మంచిగా పూజ చేయడం, హారతి ఇవ్వడం అన్నీ కూడా పాపే చేసిందండి. అందుకే చిన్న క్లిప్పింగ్ అయితే షూట్ చేశాను అనమాట అమ్మాయిది. అగరబత్తులు వెలిగించడం మనం ప్రతిదానికి భయపడుతూ ఉంటాము, కానీ పాపకు అలవాటు ఏంటంటే నేను ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇంతకుముందు వచ్చి పాపను చూశాను కానీ పూజ ఇలా చేస్తున్నా అయితే నాకు అస్సలు తెలియదు. నా దిష్టే తగులుతుందేమో. చల్లగా మారమ్మ తల్లి నిన్ను ఎప్పుడూ చల్లగా కాపాడాలమ్మా, నువ్వు ఎప్పుడూ చక్కగా పూజలు చేస్తూ ఉండాలి అయితే మాత్రం మనసులో అనుకుంటున్నాను నేను. పూజ అయిపోయిందండి. అంతా అయిపోయిన తర్వాత బయట గుడి అయితే ఎలా ఉంటుంది మా ఊర్లో. లోపల అయిపోయిన తర్వాత బయట కూడా వచ్చి ఒక నమస్కారం చేసుకుని అయితే ఇంటికి వెళ్ళిపోతూ ఉంటామండి. ఈ గుడి మీ అందరి కోసం అయితే షూట్ చేస్తున్నాను. అలాగే ఒక గుర్తుగా కూడా ఉంటుందని అయితే మాత్రం షూట్ అయితే చేస్తున్నాను అనమాట. శ్రావణ మాసంలో నాలుగు వారాలు కూడా పూజ చేసుకుంటాం, కానీ ఒక వారం అయితే మాత్రం వ్రతం చేసుకుని కొంచెం బాగా చేసుకుంటాము. మిగిలిన రోజుల్లో మిగిలిన వారం ఏంటంటే కొద్దిగా ప్రసాదం చేసి కొబ్బరికాయ అరటిపళ్ళు పెట్టి అయితే మాత్రం పూజ చేసుకుంటూ ఉంటాము. మీరు కూడా అంతేనా, లేదంటే మీరు ఇంకా ఏమైనా వెరైటీగా చేస్తారా? నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి. మీ పూజలు అయిపోతే కనుక తప్పకుండా నాకు కమెంట్ చేయండి. నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే subscribe అయితే చేసుకోండి. ఈ వీడియో చూస్తున్నప్పుడు మీరు ఒక లైక్ అయితే చేయండి. అలాగే లైక్ కింద అయితే మాత్రం హైప్ అని అయితే కొత్త ఆప్షన్ అయితే వచ్చిందండి. హైప్ నొక్కి మీరు ఎన్ని పాయింట్స్ ఇవ్వాలి, ఈ వీడియోకి అన్ని పాయింట్స్ ఇచ్చారంటే కనుక నాకు ఎంతో కొంత యూస్ఫుల్గా అయితే ఉంటుందన్నమాట. మా ఊరు మారమ్మ తల్లిని అయితే చూసి మీరు కూడా ఒక నమస్కారం అయితే చేసుకోండి. గుడి దగ్గర నుంచి వస్తుంటే మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు గుడి దగ్గరే ఉంటుందండి. వీళ్ళు కూడా వాళ్ళ అమ్మ, అదే I mean వాళ్ళ పాప, ఆవిడ ఇద్దరు కూడా అయితే పూజ అయితే చేసుకున్నారు. చాలా చక్కగా అన్ని రకాల ప్రసాదాలు పెట్టి చక్కగా ప్రొద్దునే తెల్లవారుజాము నాలుగు గంటలు అయితే చేసుకున్నారనమాట. చాలా బాగా అనిపించింది. అక్కడ కూడా తాంబూలం తీసుకుని వచ్చేసాను. ఇదైతే మా చిన్న పాప బెంగళూరులో ఉంటుందండి. తను ముందు రోజే మొత్తం ఇలాగ అమ్మవారిని తయారు చేసి అలంకరించుకుని తను కూడా మార్నింగ్ ఫోర్కి లేచి అయితే పూజ అయితే చేసేసుకుంది. మమ్మీ నీకన్నా తొందరగా చేసుకున్నాను, నీకంటే ముందే చేసుకున్నాను పూజ అంది. అవును, నాకన్నా ఒక హాఫ్ అన్ అవర్ ముందే తన చిన్న పాపతో పూజ అయితే చేసేసుకుందండి. పూజలన్నీ అయిపోయిన తర్వాత మధ్యాహ్నం టిఫిన్ అది చేసుకుని సేపు రెస్ట్ చేసుకున్న తర్వాత ఈవినింగ్ అయితే మా ఫ్రెండ్ తాంబూలానికి అయితే పిలిచిందండి. ఓ సారీ సారీ మధ్యలో పూజ అయిపోయి గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకొక ఫ్రెండ్ అయితే వాయనానికి పిలిచింది. అక్కడికి వెళ్ళి వచ్చాను, కానీ ఆ వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే నేను ఫోన్ తీసుకెళ్ళలేదు. తర్వాత అదంతా అయిన తర్వాత ఈవినింగ్ అయితే నేను రెడీ అయ్యాను. మా ఫ్రెండ్ అయితే వాయనానికి పిలిచింది, ఐదు సారీ వాయనానికి కాదు తాంబూలానికి పిలిచింది. అలాగే ప్రతి సంవత్సరం ఐదుగురికి అయితే ఇచ్చుకుంటుంది అనమాట. తను చక్కగా పూజ చేసి ఈవినింగ్ కూడా మళ్ళీ దీపారాధన చేసి ప్రసాదం పెడతారు కదా, మేము వెళ్ళేటప్పుడు ఆ పూజ అయితే జరుగుతూ ఉందండి.
ఈ క్లిప్పింగ్స్ మీరు కూడా చూసి మా వరలక్ష్మి తల్లులను అందరినీ కూడా దేవుని మీరు అందరూ కూడా చక్కగా నమస్కారం చేసుకుని అలాగే మీ మనసులోని కోరికలన్నీ నెరవేరాలని అయితే కోరుకోండి. నేను కూడా అలానే కోరుకుంటాను. తప్పకుండా కోరికలన్నీ కోరుకున్న తర్వాత సర్వే జన సుఖినోభవంతు అని మాత్రం అనండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని అయితే మాత్రం అనుకుని నమస్కారం అయితే చేసుకోండి. నేనైతే అలాగే చేసుకుంటాను. నాకైతే ఎక్కువగా మంత్రాలు పూజలు అయితే ఎక్కువగా రావు. చేసినంతసేపు మాత్రం చిన్నదైనా పెద్దదైనా నిష్టగా అయితే చేస్తానండి. ఒక్కొక్క పూజా విధానం ఒక్కో రకంగా అయితే ఉంటుంది కదా. తనైతే పూజ చాలా చక్కగా చేసుకుంది. లాస్ట్లో అయితే క్లిప్పింగ్స్ ఉంటాయి చూడండి. తను తాంబూలం ఇచ్చిన తర్వాత చక్కగా ఫొటోస్ అయితే తీసుకున్నాం అనమాట. ఈ వీడియో అయితే మాత్రం మీరు అందరూ చూసే ఉంటారని అనుకుంటున్నానండి. లాస్ట్ వరకు చూస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు కమెంట్ బాక్స్లో కమెంట్ ఉంటే కనుక తప్పకుండా కమెంట్ అయితే చేయండి, నాకు కమెంట్ చేయండి. అలాగే నా చిన్ని బుజ్జి వరలక్ష్మీదేవి అయితే ఇక్కడ వచ్చింది చూడండి, నా మనవరాలు అనమాట. తను కూడా చక్కగా నమస్కారం అయితే చేసుకుంటుంది. పాపని మీరు అందరూ ఆశీర్వదించండి. ఈ సంవత్సరానికి వరలక్ష్మి వ్రతం వీడియో ఇదేనండి. మళ్ళీ వచ్చే సంవత్సరం తప్పకుండా ఇంకా బాగా చేసుకుని మళ్ళీ మనం కలుద్దాం. ఈ లోపల మరొక వీడియోతో రేపు కలుస్తాను. బాయ్ అండి, thank you.